ipl twenty twenty four సీజన్లో ఆర్సీబీ ఆట తీరు అంచనాలకు అందని విధంగా సాగుతోంది. నాలుగు మ్యాచ్ల క్రితం వరకు RCB IPL twenty twenty four season నుంచి దాదాపు అవుట్ అయిపోయింది అనుకున్నారంతా. కానీ సడన్గా ఆర్సీబీ ఏకంగా ప్లేఆఫ్స్ రేస్లోకి వచ్చి కూర్చుంది. ఇప్పటికీ ఆర్సీబీ ఆడిన పన్నెండు మ్యాచ్ల్లో ఐదు విజయాలు, ఏడు ఓటములతో పది పాయింట్లతో ఏడో స్థానంలో ఉంది. నెట్ రన్ రేట్ కూడా చాలా బాగుంది కాబట్టి మిగతా రెండు మ్యాచ్లు గెలిచి కాస్త అదృష్టం కలిసి వస్తే ప్లే ఆఫ్స్ బెర్త్ దాదాపు కన్ఫామ్ అవుతుందని అనుకోవచ్చు. సెకండ్ హాఫ్లో అద్భుతంగా ఆడుతుంది, కానీ ఫస్ట్ హాఫ్లో ఆర్సీబీ ఆట తీరు ఫ్యాన్స్ కూడా తిట్టుకునేలా ఉంది. ipl twenty twenty four మొదటి ఎనిమిది మ్యాచ్ల్లో ఆర్సీబీ ప్రదర్శన అట్టర్ డిజాస్టర్. కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచింది. పాయింట్ల పట్టికలో లాస్ట్ ప్లేస్లో నిలిచి ఎలిమినేషన్కు ఒక్క ఓటమి దూరంలో నిలిచింది. కానీ అక్కడ నుంచి ఆర్సీబీ ఇచ్చిన కంబ్యాక్ మాత్రం ఓరమాస్. తర్వాతి నాలుగు మ్యాచ్ల్లో భారీ విజయాలు సాధించి సెకండ్ హాఫ్ను సూపర్ హిట్గా మార్చింది. నెట్ రన్ రేట్ను కూడా బాగా మెరుగుపరుచుకుంది. పాయింట్స్ టేబుల్లో ఐదు నుంచి పది స్థానాల వరకు ఉన్న అన్ని జట్లలో ఆర్సీబీ నెట్ రన్ రేటే ఎక్కువగా ఉంది. గత నాలుగు మ్యాచ్ల్లో బలమైన సన్ రైజర్స్పై ముప్పై ఐదు పరుగులతో, పంజాబ్ కింగ్స్పై అరవై పరుగులతో విజయం సాధించింది. గుజరాత్ టైటాన్స్పై తొమ్మిది వికెట్లతో ఒకసారి, నాలుగు వికెట్లతో మరోసారి గెలిచింది. ఆర్సీబీ తన తర్వాతి మ్యాచ్ల్లో ఢిల్లీ క్యాపిటల్స్, చెన్నై సూపర్ కింగ్స్తో తలపడాల్సి ఉంది. ఈ రెండు మ్యాచ్ల్లో విజయం సాధించి సమీకరణాలు కాస్త అనుకూలిస్తే ఆర్సీబీని ఈ సీజన్లో ప్లే ఆఫ్స్లో చూడవచ్చు.